జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిల్లి బాలరాజు ఆదివారం పట్టినపాలెం వాగుపై కొత్తగా నిర్మించిన కోటి రూపాయల ఖర్చుతో కూడిన కాజ్వేను ప్రారంభించారు. ఈ కాజ్వే ప్రజలకు ప్రయోజనకరమని ఆయన తెలిపారు. త్వరలో బ్రిడ్జి పూర్తి నిర్మాణంపై ఎమ్మెల్యే రోషన్తో కలిసి పెద్దలతో చర్చించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్, మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు, టీడీపీ జనసేన నాయకులు మరియు అనేక కూటమి నాయకులు పాల్గొన్నారు.
సుమారు కోటి రూపాయలతో ఈ బ్రిడ్జి కల్వర్టు నిర్మించడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
సహకరించాలని ఫాదరు అందరూ కూడా కోరుకుని చెప్పినప్పుడు నేను హామీ ఇచ్చాను.
ఎందుకంటే గత ప్రభుత్వాల వైఫల్యాలు, అసమర్థత, పట్టించుకోని తనం వల్ల ఇలాంటివి అనేక మిస్టేక్స్ జరిగినాయి.
హామీ ఇచ్చినప్పుడు ఆరు బ్రిడ్జిలు శాంక్షన్ చేయించారు. తెలంగాణ ఉద్యానానికి రెండు బ్రిడ్జిలు శాంక్షన్ చేశారు.
కానీ ఇది ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా వీటిపై దృష్టి పెట్టింది.
ఇది ముగించారు. నేను ఒక
రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లేకపోతే ఈ కల్వర్ట్లు కానీ వీటిపై ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి వీటన్నిటిని కూడా అనుస రోడ్లు అనుసంధానం చేసే విధంగా ఈ కల్వర్ట్లు నిర్మించడం జరుగుతుంది.
ఎస్సీ పీపుల్లో ఉద్ఘాటన చేశాను, సుబ్బారావు గారని. ఆయన
అలాగే ఈ రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఇది ఒక మెయిన్ ప్రాజెక్టు.
ఆయన ప్రజల చేతిలో ఒకసారి ఉద్ఘాటన చేశాను.
దీన్ని ఖచ్చితంగా అంటే పైన కూడా కల్వర్టు కాకుండా పైన బ్రిడ్జి లాగా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఉద్దేశం ఉంది.
చేస్తే ఒక రోజున నాకు ఫోన్ చేసి పదమూడు కోట్లు ఉంది రామారావు గారు, ఏజెన్సీ ఏరియాలో పెట్టాలి అని అంటే ఒక గంటలు పట్టాలంటే నేను మళ్ళీ వెంటనే ప్లాన్ చేసి కన్నాపురం నుంచి బొడ్డాయి ఈ ఈ బ్రిడ్జి పెట్టారు.
ఖచ్చితంగా మా కాన్స్టిట్యున్సీ నుంచి, చింతలపూడి కాన్స్టిట్యున్సీ నుంచి సుమారు ఒక ఆరు కోట్ల రూపాయలతో అయితే ఈ బ్రిడ్జి మొత్తం అయిపోతుంది. ప్రజలందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం కూడా చేయొచ్చు. అలాగే రానున్న రోజుల్లో తప్పకుండా ఈ బ్రిడ్జికి సుమారు ఆరు కోట్ల రూపాయలు అవసరం అని తెలిసింది.
ఆ బ్రిడ్జి సుబ్బారావు శాంక్షన్ వచ్చేసింది.
ఖచ్చితంగా రోషన్ గారు సారథ్యంలో, మా సారథ్యంలో ఈ బ్రిడ్జి పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేస్తాం.
శాంక్షన్ చింతలపూడి ఎమ్మెల్యే
అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున ఈ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైన విషయం.
పోలవరం పోయేటప్పటికి నాకు మంచి ఉద్యోగం కనిపించింది.
రానున్న రోజుల్లో ప్రతి ఒక్క అభివృద్ధి, సంక్షేమం ముందుకు తీసుకువెళ్తూ మేము పనిచేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ బ్రిడ్జి మొదలు పెట్టారు. ప్రజలకు.